నిన్ను బాధ పెట్టి తప్పు చేశారా అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న అమర్దీప్. అసలు విషయానికి వస్తే రెండు రోజులుగా అమర్దీప్, శోభాశెట్టి, ప్రియాంకల మధ్యన ఫ్రెండ్షిప్ ఏమాత్రం సరిగ్గా లేదు. అమర్ ఏమంటున్నా అయితే ప్రియాంక, శోభాశెట్టి అలుగుతూ వస్తున్నారు. ప్రతి చీటికి మాటికి కూడా గోట్లాట కనిపిస్తూ ఉంది. అయితే అమర్కి కూడా ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు టాస్క్లో భాగంగా ఇక రెండు వారాలు మిగిలి ఉందని హౌస్మేట్స్ అందరూ సరదాగా నవ్వుకుంటూ ఉన్నారు. ఇక పల్లవి ప్రశాంత్ సైతం వాళ్ళ గ్రూప్తో సరదాగా ఉన్నాడు. అమర్కి కాస్త దూరంగానే ఉంటున్నాడని చెప్పుకోవచ్చు. ఇదే విషయం పైన అమర్దీప్ అయితే ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు శివన్నతో ఉన్నట్లు నాతో ఎందుకు ఉండవురా అంటే, అన్నా నువ్వు నన్ను దూరం పెట్టినప్పుడు మీరందరూ నాకు అగెన్స్ట్గా ఉన్నప్పుడు శివన్నే నాకు హెల్ప్ చేశాడన్నా, అందుకే నాకు శివన్న అంటే విపరీతమైన అభిమానం అని చెప్తాడు. మరి ఎందుకురా ఆ అభిమానం నాకు ప్రియాంక శోభాల దగ్గర నుండి కనిపించదు, వాళ్ళతో కూడా ఎంతో బాగుంటారా, అయినా నన్ను ఏదో ఒకటి అంటున్నారు, నాకు చాలా బాధగా అనిపిస్తుందిరా, నిన్ను కూడా బాధ పెట్టుంటే నన్ను క్షమించు అంటూ అమర్దీప్ అయితే ఎమోషనల్ అవుతాడు ఆ పల్లవి ప్రశాంత్ దగ్గర.